ఇది సాయంత్రం ఒక పొద్దు ఇడిచిన తర్వాత కూడా సైరన్ మోగినాక మీరు చేసేది కూడా ఫ్రూట్సే తింటారనుకుంటాను.
రంజాన్ ఉపవాసము మీకు ఎందుకంటే సాటివాడి ఆకలి తెలుసుకోవాలని, అంటే ఎవరైతే అన్నం తినలేని కొనలేని పరిస్థితుల్లో ఉంటారో, ఆహారం దొరకని వాడి ఆకలి తెలవాలి అని చెప్పి ఒక సమయం నిర్ధారించి, అంటే పీక్ స్టేజ్కి వచ్చేదాకా ఆకలి, ఉదయం నుంచి సాయంత్రం దాకా మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు, ఎంగిలి కూడా మీరు మింగకూడదు అని చెప్పేసి కఠోర దీక్ష అని చెప్పేసి ఇది తప్పనిసరిగా మీరు పాటించాలి అని చెప్పి ముస్లిం అయిన వాడు ప్రతి ఒక్కరూ పాటించాలి అని చెప్పి ఎందుకు చెప్పారంటే, నీ సాటివాడి ఆకలి బాధ నీకు తెలవాలి అని చెప్పి ఆ యొక్క రోజా పద్ధతిని, ఉపవాసాన్ని పెట్టారు.
హ్మ్. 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 అవును. అవును. అప్పుడే కదా! ఆకలి బాధ తెలుస్తది. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మీకు చూడండి, పెద్ద పెద్ద ధనవంతులు కూడా రోజా ఉంటారు.
అవును.
ఆ ఆకలిని తెలుసుకునే దానికి ఆ పండుగ.
నిజం.
పండుగ అంటే సెలబ్రేషన్ ఎందుకు? దైవ గ్రంథం ఖురాన్ అవతరించినందుకు సెలబ్రేషన్.
అవును.
అదేవిధంగా పేదలను గుర్తించాలి, వాళ్ళ ఆకలిని గుర్తించాలి, వాళ్ళ ఆర్థిక స్తోమతను గుర్తించాలి అని ఫిత్రా, జకాత్.
హ్మ్.
జకాత్ అంటే ధనవంతులు వద్ద ధనం ఉంటుంది, ఏదైతే ఉంటుందో బ్యాంక్ బ్యాలెన్స్, అంటే అప్పులతో ఆ విధంగా కాదు, అప్పు లేకుండా ఏదైతే మిగులు బడ్జెట్ ఉంటుందో, నగలు కానివ్వండి, ఆస్తి కానివ్వండి, దాంట్లో నుంచి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తీసి అర్హులైన పేదలకు ఇవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్. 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 ఇవ్వాలి.
ఆకలితో ఉన్న వాళ్లకు అన్నం పెట్టాలి.
హ్మ్.
మొదటి ప్రాధాన్యత దానికే ఇస్తుంది మీకు ఇస్లాం.
హ్మ్.
వకీముస్ సలాత వాతు జకాత్.
హ్మ్.
సలాతా అంటే సలాత్ అంటే నమాజ్, ప్రార్థన చేయడం.
నమాజ్. హ్మ్.
నువ్వు జకాత్ ఇవ్వకుండా నువ్వు నమాజ్ చేస్తే నీ నమాజ్ దిబ్బలో పారేస్తాను అంటుంది.
హ్మ్. అంటే ఇంత మంచి ఆహ్, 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 సాంప్రదాయాలు కలిగిన మతము ముస్లిం మతము. ఇంత మంచి ఆచారాలున్నాయి. ఇంత మంచి కట్టుబాట్లున్నాయి. ఇంత మంచి పద్ధతులున్నాయి. అంటే పక్కన వాడి బాధను అర్థం చేసుకో అనే విధంగా కూడా ఉన్నాయి. అలాంటిది ఇక్కడ మెయిన్‌గా మరి ఎందుకు అంటే హిందువుల సాంప్రదాయాన్ని హిందువులు పాటిస్తున్నప్పుడు, ముస్లింల సాంప్రదాయాన్ని ముస్లింలు పాటిస్తున్నప్పుడు ఒకరినొకరు కించపరుచుకునే విధంగా ఎక్కడా లేదిక్కడ. మీరు చెప్పిన విధానంగా.
అవును అవును, ఉన్నదే చెప్పాను నేను, నా నా సొంతది ఏం చెప్పలేదు.
ఎక్కడ ఎవరిని కించప ఆ! ఏ ఎక్కడా లేదు. కించపరుచుకునే విధంగా లేనప్పుడు ఎందుకు హిందూ, ముస్లింల మధ్య వైరం ఏర్పడుతుంది? కర్ఫ్యూలు జరుగుతున్నాయి. ఎందుకు ఇద్దరికి పడట్లేదసలు? ఎక్కడ జరుగుతుందంటారు పొరపాటు?
అనేక కారణాలు ఉన్నాయి దీనికి.
ఆ!
అందులో కొంతమంది అతు అతివాదులు విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ఈ సోషల్ మీడియా, ఏఐ టెక్నాలజీ ఏదైతే వేగవంతంగా స్ప్రెడ్ అయ్యే వాతావరణం ఉందో, ఇందులో ప్రతిరోజు ఏదో ఒకటి చేస్తే దేశమంతా మేము పాపులర్ అయిపోతాము, ప్రపంచమంతా మమ్మల్ని చూస్తుంది అనే ఒక మైండ్ సెట్కి రెడీ అయిపోయిన వాళ్ళు కొంతమంది.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది ఏమంటే ఛందస్సవాదం పేరుకోపోయి వాళ్ళల్లో నేను చెప్పిందే కరెక్టు, నేనే కరెక్ట్ అని చెప్పి చెప్పినోళ్ళు వాళ్ళల్లో ఉన్నారు, వీళ్ళలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ వల్లనే డిస్టర్బ్ అవుతా ఉంది.
హ్మ్.
ఈ విభేదాలు అన్నీ వస్తుండేదే వీళ్ళ వల్ల వస్తున్నాయి అన్నమాట.
వాళ్ళు వీళ్ళంటి వాళ్ళ వల్ల. ఓకే. ఇలాంటి వాళ్ళ వల్ల.
ఏ ధర్మం కూడా మీకు మీ మీద దౌర్జన్యం అయ్యేంత వరకు మీరు ఎవరి జోలికి పోవద్దు అని చెప్పి చెప్తుంది.
హ్మ్. చెప్తా. ఓకే.
మీరు ఇది చెప్తున్నారమ్మా, ప్రపంచంలో ఎక్కడ కూడా క్రైమ్ నేర్పించే ఇన్స్టిట్యూషన్లు లేవు.
హ్మ్. అవును. అంత వాళ్ళకి వాళ్ళే నే ఆహ్, నేర్చుకునేదేం లేదు. Direct attack.
ధార్మిక క్షేత్రాలు ఉన్నాయి.
ఆ!
ఏంది క్రైమ్ చేయకూడదు అనే ధార్మిక క్షేత్రాలు ఎన్నో లక్షల్లో ఉన్నాయి.
ఆ! అవును.
అన్ని మతాల వాళ్ళు అదే బోధిస్తున్నారు.
అవును.
అయినప్పటికీ ఇన్ని నేరాలు ఎట్లా పెరుగుతున్నాయి?
హ్మ్.
మనలో ఉండి విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళ వల్ల మేక తోలు కప్పుకొని తిరిగే ఈ క్రూర మృగాలు మృగాలు పులులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వీళ్ళ మనిషి మాంసం మరిగిన ఎవరైతే జంతువులు ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర ఇది.
హ్మ్. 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 కుట్ర.
ఈ దేశంలో ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి దాని ద్వారా ఏదో వస్తుంది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు కూడా తప్పుదారిలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా తప్పుదారిలో పయనిస్తూ ఉన్నారు.
అది నిజమే. మీరు చెప్పింది నిజమే. అయితే ఇక్కడ ఒక చిన్న మాట సార్. ఏంటంటే ఇప్పుడు మీ ముస్లింలు కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవ్వరు కూడా మా మతంలోకి రండి అని ఎవ్వరిని కూడా అడగరు, బోధించరు, బలవంతం చేయరు. మీ మతం వేరు.
అవును.
ఇక్కడ హిందువుల మతం వేరు. హిందువులు కూడా మా హిందువులల్లా చేరండి, ఇక్కడ కన్వర్ట్ అవ్వండి అని చెప్పేసి ఎవరిని కూడా లాగరు. కానీ ఈ హిందూ, ముస్లిం అనేది ఎప్పటి నుంచో తరతరాల నుంచి కూడా ఉన్న ఆహ్, మతాలివి.
అవును.
అలాంటప్పుడు క్రిస్టియన్ మతం, క్రిస్టియన్స్‌కొచ్చేసరికి వాళ్ళు ఎందుకంటే క్రిస్టియన్స్‌గా కన్వర్ట్ అయిన వాళ్ళు ఇందులో నుంచి ముస్లింల నుంచి, హిందువుల నుంచి ఎళ్ళిపోయి క్రిస్టియన్స్‌గా ఉన్నవాళ్ళే అనేది అందరికీ తెలిసిన విషయం. ఆళ్ళు సెపరేట్‌గా క్రియేట్ చేసుకున్న మతం అని కూడా అందరికీ తెలిసిన విషయమే. ఆనాటి నుంచయితే ఉందో లేదో అనేది మీరు క్లారిటీ ఇవ్వాలి కానీ, వాళ్ళు మాత్రము మా మతంలో చేరండి అని బోధిస్తూ ఉంటారు. మా మతంలో చేరండి అని చెప్పేసి కొంతమంది మైండ్‌ని డైవర్షన్ చేస్తూ ఉంటారు. మరి ఈ క్రిస్టియన్ మతస్థుల గురించి ఏం చెప్తారు సార్?
వాళ్ళ పద్ధతి వాళ్ళు ఆచరిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు ఏమంటే వాళ్ళ మతంలోకి రమ్మని చెప్పి వాళ్ళు పాస్టర్లు ఎవరైతే ఉంటారో మా మతమే గొప్ప అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్.
వాళ్ళు చేసేదాన్ని మనము విభేదించి మనము వ్యతిరేకించే దానికన్నా
హ్మ్.
మన ప్రొటెక్షను మనం చేసుకోవడము
ఉమ్, ఉమ్,
మంచిది. ఈరోజు మీరు చెప్తున్నారు, అదే పని వేరే మతాల వారు చేయడం లేదు అని.
ఉమ్,
దానికి అట్రాక్ట్ అయ్యేదానికి ఒక కారణం చెప్పనా మీకు? ఈ రెండు మతాలు కూడా, ఇస్లాం కూడా, ఏదైతే ఇరాన్ నుంచి ఆర్యులు భారతదేశానికి వచ్చి ఈ కుల వివక్ష, మనుషుల మీద ఏదైతే ఆంక్షలు విధించి బట్టలు కూడా కట్టుకోకూడదు, మహిళలు బట్టలు కట్టుకుంటే వాళ్ళ మీద ఆంక్షలు విధించి చాలా దౌర్జన్యాలు చేసి వాళ్ళని నగ్నంగా ఊరేగించి ఇది అంతా చేస్తూ ఉంటే ఇందులో నుంచి ఏదో ఒక మతంలోకి వెళ్ళిపోవాలని చెప్పి వీళ్ళు చూసినప్పుడు ఏది బెటర్ అనిపించింది వీళ్ళకి అంటే వాళ్ళ జీవన శైలిని బట్టి ఏది బెటర్ అనిపిస్తే అందులోకి వెళ్ళిపోయారు.
ఉమ్, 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 ఉమ్. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇస్లాంని చూశారు ఫస్ట్. ఇస్లాంలో వెళ్తే డైలీ నమాజ్ చదవాలి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.